హలో ఎవ్రీవన్, ఈరోజు ఈవినింగ్ స్నాక్ రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఎగ్గుతో సరికొత్త ఈవినింగ్ స్నాక్స్ మీ ముందుకు తీసుకొచ్చామండి. అనుకోని విధంగా మేము కలిపేసామండి, వీడియో తీయాలనుకోలేదు. ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎగ్గు, బ్రెడ్, ఆనియన్స్, శనగపిండి, జీలకర్ర, ధనియాల పొడి, కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకొని చపాతీ పిండి కన్సిస్టెంట్లో కలుపుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని స్క్వేర్ టైప్లో కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన ఉన్న స్లైడ్స్ని సపరేట్గా ఒక పక్కన తీసుకోవాలి. తర్వాత కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని చపాతీ పిండి కన్సిస్టెంట్లో కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్గా మీకు నచ్చిన షేప్లో మీరు తయారు చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టపడి తినే రెసిపీ అండి ఇది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి టమాటో కెచప్ చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేసుకోండి. And thank you so much. Thank you watching.